జ్ఞానభాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం భజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామంతరః. తేషామింద్రియం హృదయస్యామా హృదయస్థ.
అలాగే చూపిస్తాను.
ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఏతత్ఫలం సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. పునః పూజాం కరిష్యే తత్ర
శాలువ వేస్తున్నాం, మీరేమో వేరే శాలువ వేస్తున్నారు.
సర్వదా వేద ప్రాప్తిరస్తు. భగవానస్య ప్రజా పరిపాలనా దినదినాభివృద్ధిరస్తు.
కాదు, మీరు మంగళగిరి శాలువ వేయట్లేదు, మంగళగిరి శాలువ వేయటం స్వామి. నేను ప్రధానమంత్రి గారు కూడా మంగళగిరి శాలువ కప్పితే మీరు నాకు వేరే శాలువ కప్పితే ఎట్లా?
ప్రజా పరిపాలన దినదినాభివృద్ధిరస్తు. పదవి దినదినాభివృద్ధిరస్తు. రాజాధికార దినదిన క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం భగవాన్ సుప్రీత సుప్రసన్న వరదో భవంతు.
అన్నా అన్నా స్వామీజీ అటు ఇటు తిరగండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంద్ర ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం ధ్రువేణ విశాః తస్మై దేవాయ బ్రహ్మణ. అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషాన యతన్నే నాతిరోహతి ఏతావానస్య మహిమ అతోధ్యాయాకుస్య పూరుష స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమదావోహ యత్పురుషేణ అభిషా దేవాయజ్ఞమతన్వత వసంతోऽస్యాసి సాధ్యం గ్రీష్మ ఇత్మస్య రత్తవిः సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్తः సమితః కృతాः దేవా యజ్ఞం తన్వానాः అబధ్నం పురుషం వసుం త్వం యజ్ఞం బరీషి ప్రోక్షన్న పురుషం జాతమకృతः తేన దేవా అయజంత సాధ్యాభేత్రే.
స్వామి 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 స్వామి.
నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.
భద్రావతి సమేత భావనాఋషి స్వామివారికి.
దదాదు వైశ్రవణాయ మహారాజాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతఃశరగితో దేశుఖాయ
కొట్టమ్మా, గురువులు కొట్టండి బ్రదర్, కొట్టండి సార్, తెస్తారు తెస్తారు, మీరు కొట్టండి, మాకు చాలా ఉన్నాయి, మీరు కొట్టండి సార్. మా కొబ్బరికాయలు తీసుకురా, ఇంకా తీసుకురామ్మా, రామ్మా, రండి పెద్ద బాధ్యత మీదే.
ఓం శాంతి శాంతి శాంతి. నమో దేవతాయ నమో నమః. నమో అస్తు సర్పేభ్యః ఏకే చ పృథివీమన
రండమ్మా రండి.
శ్రీగురు ద్రవం ఇంద్రస్యాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ విశాః తస్మై దేవాయ బ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. ఏతస్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం చంద అనుకూల్య పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష
ఏం లేదు.
యాని యాని పాపాని జన్మాంతరాణి చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన.
మీనా?
కొంచెం సైడ్కి రా. అందరు పట్టుకోండి అమ్మా, ఏ పట్టుకోండి. కట్ చేయొచ్చా? ఓకే. అడుగు వేసొద్దాం, అడిగేసి వచ్చేస్తాం. Thank you. మళ్ళీ వస్తున్నా. సెంటిమెంట్.
ప్రవన్న అయం చ బ్రహ్మణస్పతే అయం మహార్త స్మహార్తస్త. ఓం రత్యం యారారుణే మహే ఘాతం యజ్ఞపతిః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజ షన్నో అస్తోధిపతే షదుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. అయం మహార్త సుమహార్తస్తు. ఏతస్మహార్తకాలే సూర్యాదీనాం నమః.
ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు సతీ సమేతంగా ఇక్కడికి రావడం జరిగింది. వారితో పాటు మేము అందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మమ్మల్ని ఈ కమిటీ వారు అందరూ కూడా ఆహ్వానించి, పెద్ద మనసుతో ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ మంగళగిరిలో ఉన్న సమస్యలు కానీ, అట్లాగే ఈ స్వర్ణ వ్యాపారాలకు ఉన్న సమస్యలు కానీ, అలాగే వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు ఏ విధంగా మెరుగుపరచాలి అనే దాని మీద పూర్తి అవగాహన నారా లోకేష్ గారికి ఉంది. సో ఈ మీటింగ్లో కొన్ని విషయాలు చెప్పారు, వాటన్నిటి మీద ఆల్రెడీ స్టడీ చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి దీని గురించి ఎవరు కూడా వేరేగా అనుకోవాల్సిన పని లేదు. ఇంతకు ముందు వచ్చిన వాళ్ళు, ఇంతకు ముందు వచ్చిన వచ్చి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అయిన వాళ్ళు ఏమీ చేయలేదనేది కూడా అందరికీ తెలుసు. నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, కానీ నారా లోకేష్ గారు అలా కాదు, చెప్పారు అంటే చేసి తీరతారు. మీరందరూ కూడా చూ చూసే ఉంటారు, గత ఐదు సంవత్సరాల నుంచి ఈరోజు ఏదో ఎమ్మెల్యే అయిన తర్వాత, మినిస్టర్ గారు అయిన తర్వాత రావటం కాదు, గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇరవై ఏడు రకాల సర్వీసెస్ ఈ నియోజకవర్గంలో ఇవ్వటమే జరిగింది. ముఖ్యంగా చేనేతలకి మగ్గాలు ఇవ్వటం కానీ, మోటార్తో కూడిన రాట్నాలు ఇవ్వటం కానీ, స్వర్ణకారులకి లబ్ధి పొందేలాగా మెషినరీ ఇవ్వటంలో కానీ, విద్య వైద్యం సదుపాయాలు ఇవ్వటంలో కానీ, ఎవరికైనా ఆర్థిక సహాయం అప్పటికప్పుడు చేయాల్సి వస్తే చేయటం కానీ, అట్లాగే అన్ని రకాలుగా ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా వారు ఇక్కడ పనిచేయటం జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గం మీద పూర్తి అవగాహన ఉన్న ఏకైక నాయకుడు నారా లోకేష్ గారు. తప్పకుండా అన్ని సమస్యలు కూడా పరిష్కరించే దిశలో ఆల్రెడీ మొదలైనాయి. Thank you.